హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కిచిడి అండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా చేసేయండి. మ్యాక్సిమం అయితే కిచిడి అనేది పప్పులు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే చేస్తారు. ఇంకొంచెం టేస్ట్ కావడానికి అయితే మాత్రం ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు అనమాట. నేను ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆలు, టమా టమాటా అయితే తీసుకోలేదండి. పచ్చిమిర్చి, ఆలు అయితే తీసుకున్నాను, క్యారెట్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం అయితే ఒక నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి రైస్ అయితే. పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని స్పైసెస్ ఏమైనా కావాలనుకుంటే వేసేసుకోండి. ఒక మీడియం చిన్నపాటి లేదా మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి పోపు రాగానే. ఈ విధంగా కాస్త అది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం వీటిలోకి టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ వేసేసుకోవాలి. కావాలి అనుకుంటే రెండు మూడు బగారా ఆకులు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలను అయితే వేసేసుకోవాలి. పొటాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులోకి గరం మసాలాలు వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి కూడా వేసుకు వేసే వేయండి. నేనైతే అవి అయితే స్కిప్ చేశానండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి పెసరపప్పు అయితే చాలా బాగుంటుందండి. లేదు అంటే వేరే ఏ పప్పు అయినా వేసుకొని వండుకోవచ్చు కిచిడి. వేసుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినట్టు గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న లేదా గ్రీన్ పీస్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అవి ఉడికేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలన్నమాట. ధనియా పౌడర్, గరం మసాలా కూడా ఉంటే వేసేసుకోండి. ఆ విధంగా బాగా ఉడికిన తర్వాత కొన్ని మనం వన్ is to two రేషియోలో అయితే ఆ రైస్ అయితే తీసుకున్నాం. రైస్ రెండు గ్లాసులు తీసుకుంటే వన్ వన్ is to two రేషియోలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ మరిగేటప్పుడు మనం ఆల్రెడీ రైస్ నానబెడతాం కదా, సో వాటర్ మరిగేటప్పుడు రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. రైస్ వేసుకొని కావాలనుకుంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేయండి. నేను ఇందులో అయితే కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా వాటర్ అనేవి మరిగించుకోవాలి. ఈ విధంగా చేస్తేనైతే నా మ్యాక్సిమం అయితే రైస్ అయితే టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులోకి చాలా బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే పెరుగు అండి. పెరుగు పచ్చడి అయినా ఏం లేదు, పెరుగు అయినా ఏం లేదు, చాలా బాగుంటుంది. ఇందులోకి పెరుగు ఏదైనా లేదా ఏదైనా పుల్ల పుల్లగా ఉన్నటువంటి పచ్చళ్ళైనా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసుకొని రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. కుక్కర్ కదా మనం వండేది, రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మనం దించేసుకుంటే రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ముద్దలా కాకుండా పొడిగా వస్తుంది. సో రైస్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి. వీడియోలో చూస్తున్నారు కదా, రెండు విజిల్స్ తర్వాత మనకు రైస్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా బాగా వచ్చింది కదా, పొడి పొడిగా వచ్చింది. ఈ విధంగా తీసుకొని మనం సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి vegetable khichdi అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ప్రోటీన్ కంటెంట్ కదా, వారంలో ఒకసారైనా ఈ విధంగా మనం పిల్లలకు వండి పెడితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇది అండి రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you, keep watching, please support me. చాలా బాగా వచ్చింది కదా, పొడి పొడిగా రెండు విజిల్స్ అయితే సరిపోతున్నాయండి. Thank you all of you, keep watching.